Hi friends, welcome to my YouTube channel Subhani YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఇవాళ నేను పెన్సిల్ దాపెడుతున్నా, మా డాడీ వచ్చి కనిపెడతారు ఫ్రెండ్స్.
దాంట్లో ఎందుకు ఎందు- ఎందుకు చెల్లి అది దాంట్లో వద్దు. డోర్ తీయాలి.
ఎక్కడ దాబెట్టారు? ఆ? చూస్తాను, నేను కనిపెడతా, ఓకేనా?
ఓకే.
నేను కనిపెట్టాను అనుకో, నాకు ఫైవ్ రూపీస్ ఇవ్వాలి.
ఫైవ్.
ఆ? నేను క- కనిపెట్టలేదనుకో, మీకు నేను ఫైవ్ రూపీస్ ఇస్తాను, ఓకేనా?
ఓకే.
ఫ్రెండ్స్, ఇది చిన్న గేమ్ ఆడుతున్నాం ఫ్రెండ్స్. మా మా పిల్లలు ఇప్పుడు పెన్సిల్ దాబెట్టింది, పెన్సిల్ దాబెట్టింది. ఫ్రెండ్స్, మా పిల్లలు ఇప్పుడు పెన్సిల్ దాబెట్టారు. నేను ఎక్కడ ఉందో నేను
ఎదిగితే ఇది ఇస్తా గుడ్డే.
గుడ్డే బిస్కెట్ బయట ఇస్తావా?
అడ్డు ఫైవ్ రూపీసే.
ఆ ఫైవ్ రూపీస్ అంటలే. మా అమ్మాయి అసలు అసలు ఏది ఒప్పుకోదు మా చిన్న అమ్మాయి. ఫైవ్ రూపీస్, ఓకేనా? ఆ? ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు అటు వెళ్ళు, నేను నేను- నేనే వెతుకుతా, సరేనా?
నెక్స్ట్.
ఉమ్. ఉమ్, ఎక్కడబ్బా? ఏంటి లేదు.
పాసా?
దీంట్లో ఆగు, వెతకని అప్పుడేనా?
ఏ నువ్వు ఎందుకు?
ఫోన్ అక్కకి. ఎక్కడ దాబెట్టారు?
నువ్వు అట్లే.
లేవు దాంట్లో కోట.
కూర్చో.
ప్యాకెట్లో ఎందుకుంటాయి డాడీ?
ఏమో నువ్వు దాబెడతాయో.
దాపెడతా.
నీ తెలివితేటలు మామూలు తెలివితేటలు కాదమ్మా. కొంచెం వెనక్కి వెళ్ళమ్మా.
లేవు కాదు.
దీంట్లో కూడా లేవు.
నువ్వు ఎందుకు డ్యాన్స్ చేస్తున్నావు?
నువ్వు నువ్వు పక్కకి వెళ్ళు.
పాసా పాసా చెప్పు.
అప్పుడేనా? నేను ఓటమి ఒప్పుకోను.
ఒప్పుకోవా? ఓకే, ఎత్తుకు గంట ఎత్తుకు
చూస్తా, చిన్నగా చూస్తా, సరేనా?
ఎత్తుకు త్వరగా. ఏయ్ ఏయ్
నువ్వు తొందరపడగమ్మా.
త్వరగా.
బిస్కెట్లా?
బిస్కెట్.
ఆగు ఆగు.
మమ్మీ ఇన్ని రోజులు చెప్పలా.
సరే సరే.
ఏయ్ వెనక్కిరా సరా, వెనక్కిరా.
ఏ అలా పెట్టారమ్మా. ఫ్రిడ్జ్లో ఏమైనా పెట్టారమ్మా?
ఫ్రిడ్జ్లో పెన్సిల్ ఎందుకు డాడీ? పాసా
ఆగు.
I సంతోష్ లోపల పిచ్చుకునమ్మా దమ్ము దిక్తాబా
దీంట్లోనే ఉందా అయింది?
నాకు తెలీదు.
ఇదిగో దీంట్లోనే ఉంది. అమ్మా ఆగు ఆగు, అటు వెళ్ళు. ఆపకు ఫోన్ ఆడుతుంది. అమ్మా ఫ్రెండ్స్, నేను కనిపెట్టలేనని మా పిల్లలు ఈ మొత్తం ఈ ఈ పెన్సిల్ మొత్తం నాకు డౌట్ వచ్చింది. ఎందుకంటే ఈ పెన్సిల్ మొత్తం మామూలుగా నీట్గా ఉన్నాయి, కొత్త పెన్సిల్, కానీ ఇది ఇది చెక్కేసి ఉంది. అందుకని నేను పసిగట్టాను, కనిపెట్టాను. ఆగి ఆగండి ఫ్రెండ్స్, చూపెడతాను.
నేను చెల్లి దాంట్లో పెట్టొద్దు అంటే పెట్టేసింది.
అదిగో. ఓకే ఫ్రెండ్స్, ఇది నేను చూపెడతాను. ఇదిగో నేను ఎలా కనుక్కున్నానంటే, ఈ మొత్తం కొత్త పెన్సిల్, ఇది ఇది టూ టైప్ ఉన్నాయిగా, పైన ఇది కింద ఉన్నాయిగా, ఈ మొత్తం చెక్కలేదు, కానీ ఇది ఒక సైడ్ చెక్కి ఉంది. అందుకని నేను కనిపెట్టాను ఫ్రెండ్స్, నేనే గెలిచాను. మీరు ఫైవ్ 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 రూపీస్ ఇవ్వాలి, ఫైవ్ రూపీస్ ఇవ్వాలి, ఓకేనా?
ఇప్పుడు అక్కాయి అక్కాయి ఇప్పుడు అక్కాయి అక్కాయి ఓకే, ఇప్పుడు అక్కాయి అక్కాయి.
మా పిల్లలు మామూలు పిల్లలు కాదు ఫ్రెండ్స్.
నా రెడీ.
ఫ్రెండ్స్, దీంట్లో నేను దాబెడుతున్నాను. ఇప్పుడు ఇప్పుడు మా పెద్ద అమ్మాయి కనుక్కోవాలి ఫ్రెండ్స్. ఈ బాక్స్ దాబెడుతున్నాను.
अब्बा देखना क्या गेट लगा है।
Ready or not?
Not ready. Ready.
రా.
వచ్చేసా
ఎక్కడ దాబెట్టా కనుక్కో ఫ్రెండ్స్. ఇప్పుడు మా మా పెద్దమ్మాయి ఈ గేమ్ ఆడుతుంది. నేను నేను నేనైతే ఒక గేమ్లో నేను గెలిచాను.
చెప్తా.
ఇప్పుడు మా పెద్దమ్మాయి ఆడుతుంది. ఈ ఈ గేమ్లో ఎవరు గెలుస్తారో చూద్దాం. ఇట్లా నువ్వు పక్కకు రా చిన్నమ్మ, ఇట్రా. అక్క గెలిచిందో లేదో చూద్దాం.
ఇయర్ బడ్స్ దొరికినాయి. ఇయర్ బడ్స్ తర్వాత పక్కన పెట్టి పక్కన పెట్టు.
అది పక్కన పెట్టు.
డాడీ ఇయర్ బడ్స్ నేను తీసుకోవాలా?
సర్లే తీసుకో. ఆగు, అక్కయ్య గెలిచిందో లేదో చూద్దాం. అబ్బా అక్కయ్య కనిపెట్టింది లేదో చూద్దాం.
ఇది స్మార్ట్ బజార్లో కొని తెచ్చింది మమ్మీ. స్మార్ట్ బజార్లో తెచ్చింది పెన్సిల్.
దాంట్లో ఏమి ఉండవు చూసుకో.
పెన్సిలేనా దా పెట్టింది?
పెన్సిల్ దాబెట్టాం. అక్కయ్య ఆహా
ఇది
నురా అక్కయ్య గెలిచిద్దంటావా ఓడిపోయిద్దంటావా?
ఓడిపోయిందిలే.
ఓడిపోయిద్దా?
కాదులే,
చూచు మళ్ళీ చూ
గెలిచిద్దంటావా ఓడిపోయిద్దంటావా?
ఓడిపోయింది.
ఓడిపోయిద్దా? అసలు వాళ్ళ అక్క ఓ ఓడిపోయితే మా చిన్నమ్మాయికి భలే ఆనందం. నాకైతే గెలిచేలాగానే ఉంది. ఏంది?
చూస్తున్నా.
దొరికింది దొరికింది.
ఫ్రెండ్స్, మా పెద్ద మా పెద్ద అమ్మాయి కూడా ఈ ఈ గేమ్లో గెలిచింది ఫ్రెండ్స్. నేను నేను ఫస్ట్ సారి గెలిచాను, మరి ఇప్పుడు మా పెద్ద అమ్మాయి గెలిచింది.
నా లంచ్ బాక్స్ లో దాపెట్టింది.
నేను చెప్పు, నువ్వు ఆ తలుపు కాడ నుంచి చూసావు కదా,
చూడలా, చెల్లి గేట్ వేసేసింది, కనబడలా నాకు.
గేటేసిందా? ఆ, ఇప్పుడు దాబెట్టు, చెల్లి ఆడిద్దంట. ఇప్పుడు దా ఇప్పుడు దాబెట్టు. ఆ? ఉమ్, దాబెట్టు. ఎక్కడ దా ఎక్కడ దాబెడతా దాబెడతావు దాబెట్టు.
ఇది నా లంచ్ బాక్స్.
ఆ,
ఇక్కడ రెండు స్పూన్స్ వస్తాయి. అది మమ్మీ దాపెట్టి.
ఉమ్, సరే, ఇప్పుడు నేను గెలిచాను, ఆ, నువ్వు గెలిచావు. ఇప్పుడు ఇప్పుడు చెల్లి చెల్లి ఆడిద్దంట.
ఆగు, నేను డోర్ వేస్తాయి.
ఆ? సిన్సియర్గా ఆడాలా. ఆ, నువ్వు నువ్వు చూస్తున్నావు.
నేను చూడలా డాడీ,
ఆ, ఇప్పుడు నువ్వు ఆ, నువ్వు ఎక్కడ దాబెట్ట దాబెట్టు.
ఈ హాట్ బాక్స్లో దాపేస్తా,
ఉమ్,
పట్టదు.
ఉమ్, ఉమ్. ఆ, రా ఇంకరా. ఫ్రెండ్స్, ఇప్పుడు మా చిన్నమ్మాయి ఆడుతుంది గేము. నేను ఫస్ట్ టైం నేను గెలిచాను. ఇప్పుడు సెకండ్ సారి మా పెద్దమ్మాయి ఆడింది. ఇప్పుడు మా చిన్నమ్మాయి ఆడుతుంది. మా చిన్నమ్మాయి కనిపెట్టింది లేదో చూ- కనిపెట్టి లేదో చూ చూద్దాం. ఇప్పుడు నువ్వు ఇలా ఓడిపోయావు అనుకో, నాకు ఫైవ్ రూపీస్, అక్క ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్ ఇవ్వాలి నువ్వు.
అవును,
ఆ? అది నేను ఆడాం, నేను గెలిచాను. అక్క ఆడింది, అక్క గెలిచింది. ఇప్పుడు నువ్వు గె- నువ్వు గెలిస్తే ఇంకా ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, అందరికీ చెల్లైనట్టే. సరేనమ్మా? ఉమ్. అక్కడ పాలు ఉన్నాయి, పాలు పోతాయి. పాలు ఇటు తీసురా. ఇదిగో పాలు.
అయితే స్టవ్ మీద పెడతా.
ఆ, స్టవ్ స్టవ్ మీద పెట్టేసి పాలు. అక్కడ పాలు అడ్డం ఉన్నాయనుకో, అయిపో అయిపోయినాయనుకో, మా మమ్మీ అరిసిద్ది ఇంకా. ఉమ్.
హే, అది నా గ్లాస్ గ్లాస్ దాంట్లో ఎందుకు ఉండిద్ది?
నువ్వు నువ్వు వదిలేసి ఆ- ఆ- ఆమె ఆడిద్దిగా, ఆమె ఆట ఆమె ఆడిద్ది. నీ ఆట అయిపోయిందిగా. ఆమె ఆమె అలా ఇంటి ఇంటి దగ్గర.
పాస్. హప్, పైకి వద్దులే, అవి కింద పడతాయి ఇప్పుడు వద్దులే, ఇట్రా.
ఏం కింద పడు.
అవి మజ్జిగ ఉన్నాయమ్మా.
అబ్బా, అక్కడ నుంచి చూసిందేమో. ఈ త్రీ బాక్సెస్ చెక్ చేస్తా చూడు.
అంత పై అంత పైన లేదులేమ్మా.
పాసా?
నేను కొట్టాను.
వాడు త్వరగా ఆడు.
రా కిందకి రా. ఆహా, అంత పైన లేదులేరా, నేను చెప్తున్నా కదా.
చెప్పొద్దు,
ఆ,
నేను చెప్తే లాస్ట్. ఇది పట్టుకోవా, ఇది కూడా, ఇది కూడా లాస్ట్ ఫైనల్ ఫ్రెండ్స్. ఇది దీంట్లో కూడా లేదు.
ఇగో పైన పెట్టు.
అవి అవి మొత్తం మొత్తం పైన పట్టు, మా మమ్మీ వచ్చింది లేకపోతే. చిన్నగా చిన్నగా దిగు, చిన్నగా. ఉమ్. నువ్వులే ముందు పెట్టుకో.
వదిలే, కూర్చుంటా.
లే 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 లే.
అబ్బా,
లేకపోతే ఫ్రెండ్స్ మా చిన్నమ్మాయి కూడా గే- గే- ఈ- ఈ ఆటలో విన్ అయింది ఫ్రెండ్స్. మేము ముగ్గురు గెలిచాము. ఫస్ట్ నేను, సెకండ్ మా పెద్ద అమ్మాయి, మా చిన్న అమ్మాయి కూడా గెలిచింది ఫ్రెండ్స్. ఈ గేమ్ అయితే సూపర్ ఆడాం ఫ్రెండ్స్. మా ఈ గేమ్ నచ్చితే గెలిచితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
ఇప్పుడు గిఫ్ట్ గిఫ్ట్ తీయాలి. ఇప్పుడు గెలిచాంగా, గిఫ్ట్ తీయాలి.
గేమ్ funny ఆడాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేము ముగ్గురు గెలిచాం కాబట్టి నా నాకు ఒక చాక్లెట్, నాకు ఒక బిస్కెట్ ప్యాకెట్, మా చిన్నమ్మాయి ఒక బిస్కెట్ ప్యాకెట్, నాకు ఒక బిస్కెట్ ప్యాకెట్.
నీకు ఇది ఇదిగో తీసుకో.
ఓకేనా ఫ్రెండ్స్? ఏదో funny గేమ్ ఆడాం. బాగుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.
బాయ్.